యాక్టర్ Jagapathi babu హీరోగా ఎన్నో సినిమాస్లో మెప్పించిన ఆయన తన సెకండ్ ఇన్నింగ్స్లో కాస్త గ్యాప్ తర్వాత విలన్గా కూడా మెప్పిస్తున్నారు. ఇక Jagapathi babu గారు విలన్ ఎరా మామూలుగా లేదనే చెప్పాలి. అలాగే Jagapathi babu గారు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు ఆయనకి సంబంధించిన మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఆయన పెట్టే టైటిల్స్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. ఆ టైటిల్స్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇక విలన్ క్యారెక్టర్స్తో మెప్పిస్తున్న Jagapathi babu గారు రియల్ లైఫ్లో మాత్రం హీరోనే చెప్పాలి. ఎవరు సాయం అని తనని కోరినా ఆయన వెనుతిరిగి చూడరట, ప్రతి ఒక్కరికి సాయం చేస్తారట. అయితే రీసెంట్గా Jagapathi babu గారు చేసిన ఒక సాయం ఫ్యాన్స్ అందరినీ షాక్ అయ్యేలా చేసింది. అదేంటంటే, ఒకసారి Jagapathi babu గారి ఇంటిలో దొంగలు పడ్డారట. అయితే వారిని పట్టుకుని Jagapathi babu గారు పోలీసులకి అప్పజెప్పడం, వారికి శిక్ష విధించడం కూడా జరిగింది. అయితే ఇది జరిగిన తర్వాత ఈ దొంగల కుటుంబాలకి సం- సంబంధించిన వారు Jagapathi babu గారికి ఫోన్ చేసి వారిని అరెస్ట్ చేయడంతో తమ జీవనాధారం పోయింది అంటూ బాధపడడంతో, మీరేమీ బాధపడకండి, మీ కుటుంబాలకు నేను సాయం చేస్తాను అని ఆ దొంగలు శిక్ష అనుభవించి తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా ప్రతి నెల వాళ్ళ ఇంటికి అయ్యే ఖర్చంతా ఆయనే భరించారట. ఈ విషయాన్ని Jagapathi babu గారు ఒక ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు. దీంతో ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారనే చెప్పాలి. మరి Jagapathi babu గారు చేసిన పని గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్స్లో చెప్పేయండి.